మన దగ్గర నుండి ఎవరు దొంగలించలేనిది, ఎదుటివారికి పంచే కొద్దీ పెరిగేది ఒకటి ఉంది. అదేమిటంటే విద్య అని చెప్పొచ్చు. ఒకప్పుడు ఇలా చెప్పేవారు, చదువు మనల్ని గొప్ప వ్యక్తులుగా మారుస్తుందని, సమాజానికి ఉపయోగపడదామని, అలాగే నలుగురికి సహాయం చేయగలుగుతామని, చదువుకుంటే మన భవిష్యత్తు, మన కుటుంబం స్థితి బాగుంటుందని చెప్పేవారు. విద్య అనేది మనకి, మనతో ఉన్నవారికి, మన సమాజానికి మంచి చేస్తుందని తెలుసుకున్నాము. కానీ ఈ రోజున నిజంగా విద్య అనేది మంచిగా చేయడానికి ఉపయోగిస్తున్నామా? లేదు. దొంగతనాలు, ఎదుటివారిని మోసం చేయడం, అలాగే హత్యలు చేయడం, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. ఈ అన్నిటి వెనక చదువుకున్న వారు ఉండడమే చాలా బాధాకరం. ఈ స్థితిని మనం మార్చలేమా అంటే ఖచ్చితంగా మార్చగలం. ప్రతి ఒక్కరికి భౌతిక విద్యతో పాటు నైతిక విద్యను కూడా నేర్పిస్తూ ఉండాలి. ఈ నైతిక విద్య ఎలా లభిస్తుంది అంటే చాలా సింపుల్. మనందరిలో మన సృష్టికర్త ఎప్పుడో ఫిక్స్ చేసి ఉంచారు. ఇది మంచి, ఇది చెడు, మనం ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, మనం ఈ పని చెయ్యాలి, ఈ పని చేయకూడదు అని ఆ సృష్టికర్త ఇచ్చిన విశ విచక్షణ జ్ఞానం ఈ విషయాలను ఎప్పుడూ గుర్తు చేస్తూ ఉంటుంది. కానీ మన మనసు చెప్పే మాటల్ని పక్కన పెడతాం. కాబట్టి ఆ సృష్టికర్త మనకి కొన్ని శాస్త్రాలు పంపించారు. అవే భగవద్గీత, బైబుల్, ఖురాన్. ఈ శాస్త్రాలు మనకి నైతిక విద్యను నేర్పిస్తాయి. మనం భౌతిక విద్యను నేర్చుకోవడానికి చాలా పుస్తకాలు చదువుతాం. కానీ మనకి నైతిక విద్య నేర్చుకోవడం కోసం ఈ ధర్మశాస్త్రాలు చాలు. అసలు ఈ ధర్మశాస్త్రాలు మనకి ఏం చెప్తున్నాయి? ఈ నైతిక విద్య అంటే ఏమిటి? ఈ నైతిక విద్య నేర్చుకోవడం వల్ల మనలో, మన సమాజంలో మార్పు ఎలా వస్తుంది? మన ఆలోచనలు మంచి వైపుకు ఎలా వెళ్తాయి అని నెక్స్ట్ వీడియోలో చూద్దాం.